నమస్తే, welcome to Truth News. Chennai నుంచి your friends aquarium ద్వారా ఆన్లైన్లో బుక్ చేసుకున్న పెట్ జోన్ సిబ్బంది గోపాలపట్నం సంతోష్ నగర్లో సత్య పెట్ జోన్ నిర్వహిస్తున్న గొందేటి శ్రీనివాసారెడ్డి మరియు పిల్లా నాగేశ్వరరావు వీరిద్దరిని అదుపులోకి తీసుకున్న టాస్క్ ఫోర్స్ పోలీసులు. వీరి వద్ద నుంచి రెండు నెమలులు, పదిహేను నక్షత్ర తాబేలు మరియు ఒక దుప్పే కొమ్ముల్ని స్వాధీనపరుచుకున్న పోలీసులు. వివరాలు చెప్పడానికి నిరాకరించిన పోలీసులు రేపు ఎల్లుండి ప్రెస్ మీట్ పెట్టి పూర్తి వివరాలు వెల్లడిస్తానని చెప్పిన పోలీసులు.
చేతికి
ఫ్రెండ్స్ ఫిష్ అక్వేరియం
నువ్వు ఆర్డర్ పెట్టావా?
ఆర్డర్ పెట్టాను సార్. మన ఫిష్ ఫిష్ ఆర్డర్ పెట్టినప్పుడు టొటాస్ ఉంటే ఇవ్వండి అంటే చిన్న కాకుండా ఇవి వచ్చి ఇవి వచ్చిన తర్వాత నేను
నీ పేరు చెప్పురా అబ్బాయి.
Your friends fish aquarium.
Okay sir.
దానికేం ఒక నిమిషం అయిందా?
ఓ థియేటర్ టార్గెట్ వేసి పెట్టామంటా.
నించోబెడితే
ప్రెస్ ఇది లోకల్ పోలీసులు ఇంకేం లేదు మీరే.
ఏ
సార్ ఒక ఫోటో ఏదో తీసుకుని వెళ్ళిపోతారు. ఆరు తొమ్మిది లాంచి తినడం ఆ తాబేలుకి ఒక ఫోటో తీసిరా లాంచి ఇచ్చి మొన్న ఆడిబాబు
ఎన్న లెక్క
ఉందా గ్రూప్ కదా, ప్రెస్ గ్రూప్ ఉంది కదా
మోగేదో
ఉందా ఉందన్న చెప్తున్నారా? అవును కదా.
లేదు, మీకే నాకన్నా ఎక్కువ బాబా. నెమల్స్ పాతలా ఉంది
మొన్న మంచి తీసుకున్నాను.
బాబా, పీకాక్స్ అవి లైవ్ వచ్చిందేనా?
అవి అలాగే
ఎక్కడ తెలియట్లేదు. లైట్ మారుతుందా?
బాగుంది బాగుంది.
తీసుకోవాలి.
రే బాబు, ఏ, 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 ఏ. ఏమో
పదిహేను
తూగిపోతున్నాయి.
ఎస్ఐ గారు రండి.
ఇలా అడ్డంగా పెట్టాను.
ఓ ఓ. అయ్యయ్యో, దెబ్బలు తేలేస్తున్నాయి పాప వాటికి.
అమ్మా.
ఒకసారి సార్, ఒకసారి పైకి చూడండి సార్.
ఎన్ని తాబేళ్ళు ఎవరు? ఎన్ని
పదిహేను
అట్ట ఏంటి అట్ట ఏంటి
పదమూడు ప్లస్ రెండు. అది పూర్తిగా తెలియదు, లెక్క పెట్టాలి.
అలాగే చెప్తే ఏంటి? లెక్క పెట్టు.
అవా నెమళ్ళు నెమళ్ళు ఉన్నాయి.
రే నెమలి ఫోటో.